Welcome to Janam voice. యువత మత్తు పదార్థాలకు బానిసై తమ బంగారు భవిష్యత్తును అంధకారం చేసుకుంటుందని, మత్తు పదార్థాలను అరికట్టాలని కాళోజి వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు మైస శ్రీనివాస్ కోరారు.
అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకుని మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని కాళోజి వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్లకార్డులతో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టణాల్లోనే కాకుండా మారుమూల ప్రాంతాల్లోని యువత మత్తుకు చిత్తవుతూ మహిళలపై అఘాయిత్యాలకు పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. యువత మత్తు పదార్థాలకు నిర్వీర్యం అయిపోతుందని, జిల్లాలో నిషేధించబడిన మత్తు పదార్థాల విక్రయం, రవాణా, వినియోగాలపై కఠినమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ అవగాహన ర్యాలీలో కాళోజి వాకర్స్ అసోసియేషన్ నిర్వాహకులు పాల్గొన్నారు.
ఈరోజు జూన్ ఇరవై ఆరు అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా కాళోజి వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సామాజిక బాధ్యతలో భాగంగా డ్రగ్స్ ఫ్రీగా ఉండాలి, మత్తు పదార్థాల వినియోగం తగ్గించాలి, దేశానికి కావాల్సిన సంపద అంతా యువత. ఈ దేశంలో యాభై మూడు శాతం యువ సంపద ఉన్నది. భవిష్యత్ నిర్మాణానికి, భవిష్యత్ సమాజానికి, రాబోయే సమాజానికి ఆవిష్కరణలు చేసి ఉండాల్సిన ఈ పరిస్థితుల్లో రాను రాను మత్తు పదార్థాల వినియోగం కేసులు పెరుగుతున్నాయి, యువత నిర్వీర్యం అవుతుంది. ప్రభుత్వ పథకాలు మారుమూల గ్రామాలకు, మారుమూల చివరి మనిషికి చేరాలని ఎట్లయితే అంటారో, కానీ ఈరోజు ఎక్కడో పట్టణ ప్రాంతాలు దొరికే మత్తు పదార్థాలు కూడా ఇలా గ్రామీణ ప్రాంతాలకు వ్యాపించినాయి. దీన్ని అరికట్టాలి. మత్తు పదార్థాల తయారీ, వినియోగం, రవాణా సంబంధించి కేసులు నమోదు చేయాలి, కఠినమైన శిక్షలు విధించాలి. యువతంతా ఈరోజు చాక్లెట్ల పేరుతో కాలేజీల దగ్గర, స్కూళ్ళ దగ్గర సిగరెట్ల పేరుతో గంజాయిని సేవిస్తున్నట్టుగా అనేక కేసులు నమోదవుతున్నాయి. ఈ మత్తు సేవించడం వల్ల నిన్న మొన్న మనం చూసాం, అమ్మాయిలకు మత్తు అలవాటు చేసి అత్యాచార అత్యాచారం చేసే సందర్భాలు ఉన్నాయి. చాలామంది యువకులు చదువుకోవడానికి పోయి మత్తుకు అలవాటు పడి ఒక మాఫియా గ్యాంగుల చేతిలో పడి భవిష్యత్తు నాశనం చేసుకుంటున్నారు. వాళ్ళు ఇంటికి కాకుండా, సమాజానికి కాకుండా యువత మొత్తం నిర్వీర్యం అయిపోతుంది. ఇది ఒక ఆవేదన కలిగించే అంశంగా కాలేజీ వాకర్స్ అసోసియేషన్ భావిస్తూ యువతను చైతన్యవంతం చేయాలి. మానుకోట ప్రాంతంలో ఇది గిరిజన ప్రాంతం, ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్న ప్రాంతంలో మరి ఉత్తరాంధ్రలో ఎట్టయితే గంజా వినియోగం బాగా పెరుగుతుందో ఈ ప్రాంతాలు కూడా బాగా ఉన్నట్టుగా మాకు తెలుస్తున్నది. దీన్ని నివారించడం కొరకు ఈరోజు ఒక అవేర్నెస్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. యువకులు కానీ ఎవరు కానీ గంజా సేవించడం వల్ల, ఇతర పదార్థాలు సేవించడం వల్ల వాళ్ళ శరీరం నిర్వీర్యమైపోతుంది, ఆలోచన శక్తి తగ్గుతుంది, జ్ఞాపక శక్తి తగ్గుతుంది, మరి వాళ్ళ ఉనికిని కోల్పోయే పరిస్థితి ఉంటుంది. అత్యాచారాలకు పాల్పడుతున్నారు, దొంగతనాలకు పాల్పడుతున్నారు, పూర్తిగా తమ అస్తిత్వాన్ని కోల్పోయే విధంగా మరి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇట్లా జరగడం అనేది భవిష్యత్తులో దేశానికి కానీ రాష్ట్రానికి కానీ చీ తీవ్ర ప్రమాదంగా ఉన్నది. ఆయా ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖచ్చితంగా ఇతర పథకాలకు ఎంత ప్రాధాన్యత ఇస్తారో అంతకంటే ఎక్కువ రేపు యువత ఆరోగ్యంగా ఉంటేనే సమాజ ఆరోగ్యంగా ఉంటుంది. భవిష్యత్ సమాజాన్ని దృష్టిలో పెట్టుకొని యువతను టార్గెట్గా చేసుకొని అవేర్నెస్ కార్యక్రమం నిర్వహించాలి. కఠినంగా గంజాయి సాగును ఇక్కడ అటవీ శాఖ కానీ, మరి పోలీసు కానీ, రెవెన్యూ కానీ, వైద్యం కానీ, విద్య కానీ, ఎక్సైజ్ కానీ ఈ ఆరు శాఖలు సంయుక్తంగా అవేర్నెస్ కార్యక్రమాలు స్కూళ్ళలో, కాలేజీలలో, యూనివర్సిటీలో నిర్వహిస్తే బాగుంటుంది. కాలేజ్ స్కూళ్ళల్లో కూడా ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో స్కూళ్ళ చుట్టూ ఉన్న బడ్డీ కొట్లల్లో పొడుగు పొడుగు సిగరెట్లు వినియోగిస్తున్నారు, మత్తు పదార్థాలు వినియోగిస్తున్నారు అనేది రిపోర్ట్లు వస్తున్నాయి. ఇది భవిష్యత్తు ఆందోళనకరంగా ఉన్నది. మాకైతే చాలా ఆందోళనకరంగా భయపడుతున్న ఉపాధ్యాయులుగా ఇటు ఇదే జరిగితే రేపు భవిష్యత్తులో విద్యార్థి తల్లిదండ్రులు కాకుండా సమాజం కాకుండా పోతాడు. కాబట్టి ప్రతి పౌరుడు ఖచ్చితంగా అన్ని రకాల మత్తు పదార్థాల వినియోగాన్ని తగ్గించాలి.